ఇంటి లోపల గాలిలో ఉండే హానికరమైన కెమికల్స్ను తగ్గించాలి అంటే ఆక్సిజన్ విడుదల చేస్తూ హానికరమైన వాయువులను తొలగించే ఒక మొక్క గురించి ఇన్ఫర్మేషన్ మీకోసం. చాలా ప్రత్యేకమైన మరియు అరుదైన హౌస్ ప్లాంట్ మోన్స్టెరా ఒబ్లీక్వా. దీన్ని యునికార్న్ ప్లాంట్ మరియు స్విస్ చీజ్ వైన్ అని కూడా పిలుస్తారు. ఈ మొక్క సౌత్ అమెరికా మరియు సెంట్రల్ అమెరికా రెయిన్ఫారెస్ట్లో పెరుగుతుంది. ఇది ఎక్కువగా పెరు, బ్రెజిల్ వంటి దేశాల్లో కనిపిస్తుంది. ఈ మొక్క ఆకులు చాలా పలుచగా, పేపర్లా సున్నితంగా ఉంటాయి. ఈ మొక్క ప్రత్యేకత ఏమిటంటే రంధ్రాలు కలిగి ఉండటం. ఆకులలో ఉన్న హోల్స్ చాలా పెద్దవిగా, విస్తృతంగా ఉంటాయి. ఇతర మోన్స్టెరా రకాలతో పోలిస్తే ఇది చాలా అరుదైనది, అందుకే దీనిని కలెక్టర్స్ ప్లాంట్ అని కూడా అంటారు. ఈ మొక్కని ఇన్ డైరెక్ట్ సన్లైట్లో ఉంచాలి. సన్లైట్ ఎక్కువగా పడే ప్లేస్లో ఉంచితే ఆకులు ఎండిపోతాయి. డెబ్బై శాతం పైగా హ్యూమిడిటీ ఉన్న చోట ఇది బాగా పెరుగుతుంది. టెంపరేచర్ పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్ నుండి ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ మధ్య ఉండాలి. దీనికి సంబంధించిన మట్టిలో ఆర్గానిక్ మిక్స్ చేస్తే మొక్క మంచిగా పెరుగుతుంది. మట్టి తడిగానే ఉండాలి, కానీ నీళ్లు ఎక్కువగా పోస్తే మొక్క రూట్ కుళ్ళిపోతాయి. సమ్మర్ సీజన్లో ఎక్కువసార్లు, వింటర్ సీజన్లో తక్కువసార్లు నీళ్లు పోస్తే చాలు. నెలలో ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్ వేయాలి. ఎక్కువగా స్టెమ్ కట్టింగ్స్ ద్వారా పెంచుతారు. కానీ ఇది చాలా అరుదైన మొక్క కాబట్టి మార్కెట్లో దొరకడం కష్టమే. దీనివల్ల బెనిఫిట్స్ ఏమిటంటే ఇంటిని అందంగా మారుస్తుంది. ఇంకా గాలిని శుభ్రం చేసే లక్షణాలు దీనిలో ఉన్నాయి. Monstera obliqua NASA clean air study ప్రకారం ఆక్సిజన్ విడుదల చేయడమే కాకుండా గాలిలోని హానికరమైన వాయువులైన ఫార్మాల్డిహైడ్ మరియు బెంజీన్ వంటి వాయువులను ఫోటోసింథసిస్ ద్వారా తొలగిస్తుంది. మోన్స్టెరా ఒబ్లిక్వా చాలా ఖరీదైన మొక్క. కొన్ని దేశాల్లో దీని ఒక్క మొక్క ప్రైస్ లక్షల్లో ఉంటుంది. ఆకులలో ఉన్న పెద్ద రంధ్రాల కారణంగా దీనిని హోలీ ప్లాంట్ అని కొందరు పిలుస్తారు. దీనిని పెంచుకోవడం అంత సులభం కాదు కాబట్టి ప్లాంట్ లవర్స్కు ఇది ఒక ఛాలెంజ్ ప్లాంట్. మోన్స్టెరా ఒబ్లిక్వా ఒక అరుదైన, అందమైన, విలువైన ఇండోర్ ప్లాంట్. ఇంకా ఇటువంటి అందమైన ప్రకృతి రహస్యాల కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.